దళిత ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ప్రోత్సహించేందుకు ఆవిర్భవించిన డిక్కీ సంస్థ సభ్యుల అవినీతి అక్రమాలపై సిట్టింగ్ జడ్జిచే విచారణ జరిపించాలని joint action committee for social justice convener doctor సుహార్ లత ప్రభుత్వాన్ని కోరారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కో కన్వీనర్లు శ్రీనివాస్, సోమశేఖర్, సంస్థ అడ్వైజర్ శ్రీనివాసులతో కలిసి మాట్లాడారు. గొప్ప లక్ష్యంతో ఆవిర్భవించిన సంస్థను కొందరు వ్యక్తులు స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటున్నారని ఆరోపించారు. సంస్థ పేరిట జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులను చట్టపరంగా శిక్షించాలని కోరారు.
డిక్కీకి అగనెస్ట్గా సామాజిక న్యాయం కోసం జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది ఈ రాష్ట్రంలో. డిక్కీ అనే ఆర్గనైజేషన్ నర్రా రవికుమార్ గారు ఈ రాష్ట్రంలో కాకుండా ఈ దేశంలో అనేకమైనటువంటి వ్యాపార అనే ముసుగులో ఎస్సీ ఎస్టీలను, దళిత వర్గాలను మోసం చేస్తూ వారి నుంచి మరి మోసపూరితమైన వారి మాటలకు చెప్పి వారి నుంచి మరి వందల కుమ్మ కోట్ల రూపాయలు స్కామ్ చేయడం జరిగింది. అది ఎలాగంటే ఒక సెప్టెంబర్ నవంబర్ నవంబర్ పద్నాలుగో తేదీన మరి పార్క్ హయత్లో మీటింగ్ చేశాడు నర్రా రవికుమార్ గారు, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని. మరి ఎట్టి పరిస్థితుల్లో డిక్కీని ఈ రాష్ట్రంలో బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. రాబోయే రోజుల్లో డిక్కీ మరి నర్రా రవికుమార్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి అరెస్ట్ చేయించాలని జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కృతజ్ఞతతో మరి డిమాండ్ చేస్తూ రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని. Thank you sir.
Joint Action Committee for Social Justice వ్యా కూడా సామాన్య ప్రజలకి అందనీయకుండా మా దళితుల యొక్క అభివృద్ధిని అడ్డుకుంటూ కుట్ర కేసులో భాగంగా రవికుమార్ గారు ప్రధానంగా పాత్ర పోషించారు. మేము డిమాండ్ చేస్తున్నాం, Joint Action Committee for Social Justice ఈ ఎటువంటి పరిస్థితుల్లో సిట్టింగ్ జడ్జి ద్వారా ఒక కమిటీ వేసి నిజ నిజాలు బయటకు తీసుకొచ్చి ఎవరైతే అన్యాయం చేశారో, జాతి అభివృద్ధి కోసము వారు అడ్డుపడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి తెలియజేసుకుంటూ thank you so much, thank you one and all.
Right, thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.